హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandana's Vantillu. ఇవాల్టి మన వీడియోలో చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నటువంటి ఆకుకూర అండి. దీనిని punarnava aaku అని కూడా అంటారు, అండ్ అలాగే గల్జేరు అని కూడా అంటారండి. దీనిలో 2 టైప్స్ ఉంటాయి, ఎర్ర గల్జేరు, తెల్ల గల్జేరు అని రెండు రకాలు ఉంటాయండి. దీనికి చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయండి. ఇది కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అయి ఉంటాయి కదండి, వాళ్ళకి అంటే స్టోన్స్ ఉండవండి, కిడ్నీస్లో ఆక్సలేట్స్ ఫామ్ అయి ఉంటాయి. ఆ ఆక్సలేట్స్ని కరిగించడంలో ఈ punarnava aaku చాలా హెల్ప్ చేస్తుందండి. ఇలా ఎవరికైనా కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి అని తెలిసిన వాళ్ళు ఈ ఆకుని ఫ్రీక్వెంట్గా తీసుకోవడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీకు ఆక్సలేట్స్ కరగడం స్టార్ట్ అవుతాయి. ఇంకా మీరు చెక్ చేసి చూసుకోవచ్చు, కంపల్సరీ మీకు రిజల్ట్ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇది తెల్లగల్జేరు కానీ ఎర్రగల్జేరు కానీ రెండిట్లో ఏది తీసుకున్నా కానీ సేమ్ మెడిసినల్ వాల్యూస్ ఉంటాయండి. చూడండి, ఈ విధంగా ఉంటుంది ఆకు. ఇప్పుడైతే దీన్ని పప్పు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని 1.5 కప్పు కందిపప్పు తీసుకోండి. కందిపప్పుని బాగా నీట్గా ఒకసారి కడిగిన తర్వాత ఆకుకూర వేసుకోవాలండి. ఇది ఇక్కడ నేను మిక్స్డ్ వేస్తున్నాను చూడండి, తెల్ల గల్జేరు ఎర్ర గల్జేరు రెండు దొరికింది నాకు. ఇవి రెండు మిక్స్ చేసుకొని వేసుకుంటున్నాను. మీకు ఏది దొరికితే అది ఒకటే టైప్తో కూడా చేసుకోవచ్చండి, లేదా రెండు దొరికితే రెండు అయినా చేసుకోవచ్చు. చూడండి, ఎర్ర గల్జేరు ఈ విధంగా కొంచెం రెడ్డిష్గా ఉంటుంది దాన్ని ఆకు అంచులు. ఆకుకూరను మొత్తాన్ని బాగా నీట్గా ఒకసారి కడిగేసుకుని కందిపప్పులోకి వేసేసుకోండి. నేను ఇక్కడ 2 గుప్పెళ్ళు వేసాను. తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి అండి, మీ కారానికి తగ్గట్టుగా చూసి వేసుకోండి. తర్వాత టమోటాస్ అండి, ఇక్కడ నేను చిన్న చిన్న టమోటాస్ తీసుకున్నాను. ఒక 6 టమాటాస్ తీసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత చిటికెడు పసుపు వేసుకొని 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. తర్వాత పప్పు ఉడకడానికి కావాల్సినంత నీళ్లు పోసుకోండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ వేసుకుంటున్నానండి వాటరు, ఇంకొంచెం పడుతుంది కాబట్టి ఒక 1.5 గ్లాస్ వేసాను. వాటర్ కూడా మొత్తం వేసేసి కుక్కరు స్టవ్ పైన పెట్టేసేసుకొని 3 విజిల్స్ రానివ్వండి. 3 విజిల్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే చూడండి, ఈ విధంగా కందిపప్పు ఆకుకూర మనకు బాగా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. దీంట్లో మనకు ఒకవేళ వాటర్ ఎక్కువ ఉంటే వాటర్ వంపేసుకుని పప్పు గిత్తితో ఈ విధంగా స్మాష్ చేసుకోండి. ఇలా ఆకుకూర మొత్తాన్ని కందిపప్పు మొత్తాన్ని మనం బాగా స్మాష్ చేసేసుకుంటే చూడండి, ఈ విధంగా ఉంటుంది. పప్పు బాగా నలిగిపోతుందండి. మనకు ఆకుకూర బాగా నలిగిపోతే పప్పు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ వేసుకోవాలండి. మనం పప్పులో నుంచి తీసిపెట్టిన వాటర్ వేసుకున్న తర్వాత పప్పు కన్సిస్టెన్సీకి మీకు ఏ విధంగా అయితే కావాలో చూసుకొని వాటర్ వేసుకోండి. ఇక్కడ మీరు హాట్ వాటర్ వేసుకుంటే మనకు పప్పు ఇంకా చాలా బాగుంటుందండి. లేదు అనుకుంటే కూల్ వాటర్ అయినా వేసుకోవచ్చు, పర్లేదు, నార్మల్ వాటర్ అయినా. ఇలా నీళ్లు పోసుకొని మన పప్పు కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోండి, మనకి ఏ విధంగా కావాలో. చూడండి, ఈ విధంగా ఉంటే మనకు పప్పు కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకుందామండి. దానికోసం ఒక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి.
ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకొని ఒక 4 ఎండుమిర్చి ఈ విధంగా తుంచి వేసుకోండి. ఎండుమిర్చిని కాస్త ఫ్రై చేసుకోండి. ఈ పోపు దినుసులన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ఆనియన్స్ వేసుకోవాలండి. ఇలా ఆనియన్స్ కూడా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకోండి. ఇలా పొడవుగా కట్ చేసుకొని ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ని కాసేపు బాగా ఎర్రగా కాలనివ్వండి. తర్వాత ఇందులోకి కరివేపాకు వేసుకోండి. తర్వాత అలాగే వెల్లుల్లి అండి, ఒక వెల్లుల్లి తీసుకొని ఇలా కచ్చాపచ్చాగా దంచి వేసుకోండి. తాలింపుని బాగా ఎర్రగా వేయించుకోండి. తర్వాత చివరిగా ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర కూడా వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పప్పు మొత్తాన్ని వేసేసుకోండి. ఇలా తాలింపులోకి పప్పు మొత్తం వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసేసుకుని ఒక 2 నిమిషాల పాటు బాయిల్ చేసుకోండి పప్పుని. ఇలా తాలింపు వేసిన తర్వాత పప్పును 2 నిమిషాలు ఉడికిస్తే బాగుంటుందండి. Thank you for watching అండి. బాయ్.